హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి శుభవార్త. అంటే వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయలతో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే అన్ని సర్దుబాటులు, నిధుల సర్దుబాటు, దీంతో పాటుగా మనకి ఏదైతే కొరత ఏదైతే నిధుల కొరత ఏదైతే ఉందో ఆ నిధులను సిద్ధం చేయాలని అధికారులకు, ఆయా జిల్లా కలెక్టర్లకు సీఎం revanth reddy గారి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు మన తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఫైనల్ తేదీ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ అవుతున్నాయి, ఇక అర్హతల జాబితాలో పేర్లు ఉండాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది కలిగి ఉండాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల అవుతాయి అన్నది తెలుసుకుందాము. ఇక ఇప్పుడు కూడా పాత ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి చేయూత pathakam కింద వారి పేర్లను అనేది pathakam పేరుని మార్చి ఇప్పటిదాకా తీసుకుంటున్నటువంటి రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులను డైరెక్ట్గా కొత్త పెన్షన్ డబ్బులకైతే చేర్చడం లేదు. మొదటిగా అర్హతల జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరుగుతుందంట. దాని తర్వాత మహాలక్ష్మి pathakam కింద కూడా మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటూనే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇటు మహిళలకు మహాలక్ష్మి pathakam, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ల pathakam ఎప్పటి నుంచి ఎవరెవరికి రిలీజ్ చేయబోతున్నారు అన్నది తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటిదాకా వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు భారీ పెద్ద శుభవార్తనైతే ప్రకటించింది. ఇక దీపావళి కానుకగా మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు ఇప్పుడు ఎవరైతే పాత పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా శుభవార్తనైతే విడుదల చేసింది. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు. ఇక ఎప్పుడే ఎవరైతే ఇప్పుడు నాలుగు వేల పది రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ భారీ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా ఇటు తెలంగాణలో కొత్త పెన్షన్ల అర్హతల జాబితా ఈ నెల చివరి ఆఖరిలో ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు అక్టోబర్ నెల, నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలకమైన అదిరిపోయే శుభవార్తలను అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఈ పథకాలు, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి దీపావళి కానుక సందర్భంగా ఈ రెండు కొత్త పథకాల కింద నిధులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అప్పటి వరకు బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నట్లయితే, మీరు అప్డేట్ అప్ టు డేట్ మీ ఖాతాను ఉంచుకున్నట్లయితే డబ్బులు పంపిణీ చేసినప్పుడు మీకు బ్యాంక్ ఖాతాలలో అందరికంటే ముందుగా మీకు జమ అవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు అని మీకైతే తెలియజేస్తున్నాను. ఇక దాదాపు అక్టోబర్ నెల, నవంబర్ నెలలో డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.